హాయ్ అండి. ఎప్పుడు మన పచ్చళ్ళైనా అప్పుడు పక్క దేశం పచ్చళ్ళు కూడా ట్రై చేయాలి కదా. ఇది పచ్చడి అంటే పచ్చడి కాదు, మనం పెట్టుకున్న ఉప్పు కారం మిరం వేసుకునే పచ్చళ్ళు వాళ్ళు చేసుకోరు. ఇది వింత రకం. ఏమంటే ఎల్లిపాయలు తీసుకోవాలి, వాటిని మంచిగా పొట్టు తీసుకొని మంచిగా బాగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత మూతులు నరికి మంచిగా తుడిచి ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకున్న తర్వాత ఇంకొక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో కొన్ని నీళ్ళు, రెండు స్పూన్ల వెనిగర్, ఒక స్పూన్ షుగర్ వేసి కొంచెం ఉప్పు వేసి ఆ నీళ్ళని తీసి గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకుపోయి ఈ ఎత్తి పెట్టుకున్న సీసాల ఎల్లిపాయలు పెట్టుకున్న అలా పోసేయాలి. పోసేస్తే మూడు రోజులకు ఆ ఎల్లిపాయలు అన్నీ పచ్చగా అవుతాయి. ఇట్లా ఈ పచ్చగైన వాటిని తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిదంట. దీన్ని ఫర్మెంటెడ్ గార్లిక్ అంటారు. దీనివల్ల గట్ బ్యాక్టీరియా మంచిగా ఉంటుంది. దీంట్లో యాసిడ్ లెవెల్స్ మంచిగా ఉండడం వల్ల ఆరోగ్యానికి ఎన్నో మేలు చేస్తుందంట. నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్.